రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి corteva అగ్రిసైన్స్ వాళ్ళ నుంచి వెళ్ళి deladaxin అనేటువంటి ఇన్సెక్టిసైడ్ అయితే రైతులకైతే అందుబాటులోకి అయితే రావడం జరిగిందనమాట. ఈ deladaxin ఎంత మోతాదులో స్ప్రే చేయాలి, దీని యొక్క ధర ఎంత ఉంటుంది, దీనిలో ఎలాంటి కెమికల్స్ ఉంటాయి, అలాగే దీన్ని స్ప్రే చేయడం ద్వారా కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటి, పూర్తి వివరంగా మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. ప్రధానంగా deladaxin మనం వరి నాటిన తర్వాతకి అంటే సుడిదోమ స్టార్టింగ్ దశలో ఉన్నా కానీ, మనకు మొగి పురుగు స్టార్టింగ్ దశలో ఉన్నా కానీ ప్రధానంగా దీన్ని అయితే స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఈ deladaxin అనేది మనం పొట్ట దశలో స్ప్రే చేసుకున్నట్లయితే రిజల్ట్స్ అనేది ఎక్కువ శాతం అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ deladaxin మనం పంట కాలంలో రెండు సార్లు అయితే స్ప్రే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దీంట్లోనైతే మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి triflumezopyrim మనకు ఒక కెమికల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి spinetoram అనేది ఒక కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. మనం దీన్ని స్ప్రే చేయడం ద్వారా మనం ఏకకాలంలో సుడిదోమను నియంత్రణ చేయొచ్చు, అలాగే మొగి పురుగును కూడా నియంత్రణ చేయొచ్చు అనమాట. ఈ రెండు రకాల పురుగులను మనం ఏకకాలంలో నియంత్రణ చేయొచ్చు. దాదాపు ఏంటంటే మనకు మార్కెట్లోనైతే ఇటు సుడిదోమని అటు మొగి పురుగును నియంత్రణ చేయాలంటే వేరు వేరు రెండు రెండు రకాల మందులు అయితే మనం స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. మనకు కొత్తగా వచ్చినటువంటి ఈ మందు యొక్క ధర ఎంత ఉంటుందంటే దాదాపుగా రెండు వందల ఎంఎల్ మనకైతే దాదాపుగా పద్దెనిమిది వందల రూపాయలు అయితే ఉంటుంది. ఇది ప్రాంతాల వారీగా మార్పు అయితే ఉండవచ్చు అనమాట. మనం ఒక ఎకరానికి అయితే రెండు వందల ఎంఎల్ మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. పొట్ట దశలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే అధికంగా లాభం ఉంటుంది. పంట కాలంలో కూడా మనం అయితే రెండు సార్లు అయితే స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఈ deladaxin మనం ప్రధానంగా ఏంటంటే మనం వరి నాటిన తర్వాతకి ఒకవేళ మనకు సుడిదోమ ఏ దశలో కనిపించినా స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మొగి పురుగు కూడా మనం ఏ దశలో కనిపించినా కూడా స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు కాస్ట్ ఎక్కువ ఉంది, రిజల్ట్స్ ఎక్కువ రావాలి కాబట్టి మనం ఈ పొట్ట దశలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకైతే అధికంగా రిజల్ట్స్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనకు ఈ సుడిదోమ అనేది మనకు సాధారణంగా వరి నాటిన తర్వాతకి మనకు సన్న రకం అయితే తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ దొడ్డు రకం అయితే వాతావరణ పరిస్థితులను బట్టి కూడా మనకైతే రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఈ సుడిదోమ అనేది మనకు పంట నాటిన తర్వాతకి అంటే మనం వరి నాటిన తర్వాతకి దాదాపుగా మనకు యాభై రోజులు యాభై రోజుల నుంచి వెళ్ళి అరవై ఐదు రోజుల మధ్య సమయంలో మనకైతే ఎక్కువ శాతం అయితే కనిపించడం జరుగుతుంది. అందుకని మనం ఈ సమయంలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే రిజల్ట్స్ అయితే ఎక్కువగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇటు మొగి పురుగు అనేది కూడా మనకు ఖచ్చితంగా మనం రైతు ఏ సమయంలో మందు స్ప్రే చేయకపోయినా కానీ ఖచ్చితంగానైతే పొట్ట సమయంలో అయితే స్ప్రే చేస్తారు. అందుకని మనం ఈ మందును మనం పొట్ట సమయంలో స్ప్రే చేసుకున్నట్లయితే రిజల్ట్స్ అయితే అధికంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. తెల్ల కంకులను కూడా మనం అయితే నియంత్రించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. పొట్ట దశలో కనుక మనం మొగి పురుగుకు సరైన మందు మంచి మందు కనుక స్ప్రే చేసినట్లయితే అంటే దాదాపుగా మనకు ఇరవై రోజుల వరకు ఇరవై రోజు ఇరవై ఐదు రోజుల వరకు కూడా కంట్రోల్ చేసినటువంటి మందులు కూడా మనకు మార్కెట్లో ఉన్నాయి. అలాంటి మందులు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మొగి పురుగుని నియంత్రణ చేయడం ద్వారానే మనకైతే మంచి దిగుబడి అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఈ deladaxin కాకపోయినా కానీ మనకు మార్కెట్లో మంచి మంచి మందులు ఉన్నాయి. ఈ deladaxin మనం స్ప్రే చేయడానికి కూడా మాత్రం కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంది.
దయచేసి రైతులు ఒకవేళ స్ప్రే చేసుకోవాలి, నేను అవసరం అనుకుంటేనే స్ప్రే చేసుకోండి. deladaxin మందు గురించి వివరాలు తెలపాలన్న ఉద్దేశంతో మాత్రమే నేనైతే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రధానంగా మనకు మార్కెట్లోనైతే ఇటు సుడిదోమ కావచ్చు, అటు మొగిపురుగు కావచ్చు, ఏకకాలంలో రెండు రకాల మందులు మనకైతే మార్కెట్లో అయితే అందుబాటులో లేవు. కాకపోతే ఏంటంటే మనకు దీంట్లో ఉన్నటువంటి కెమికల్స్ కూడా మనకు కొత్తగా వచ్చిన ఏం కాదు. మనకు triflumezopyrim అనేది కూడా మనకు corteva వాళ్ళదే పెక్స్లాన్లో ఉండడం జరుగుతుంది. అలాగే మనకు spinetoram అనేది కూడా మనకు వేరే కెమికల్స్ కూడా అందుబాటులో ఉన్నవి, దాంట్లో కూడా అందుబాటులో ఉన్నాయి అన్నమాట. అందుకని కొత్తగా వచ్చిన అయితే ఏం కాదు, మనకు ఇంతకుముందు ఉన్న కెమికల్స్. కాకపోతే రెండు కాంబినేషన్లో రావడం ఇదే మొదటిసారి అనమాట. అందుకని మనం ఈ మందును స్ప్రే చేయడం ద్వారా మనం అయితే ఏకకాలంలో ఇటు సుడిదోమ నియంత్రణ చేయొచ్చు, అలాగే మొగ్గు పురుగును నియంత్రణ చేయొచ్చు. అయితే మనకు దీని కాంబినేషన్గా మనకు మార్కెట్లో తెగులు మందులు కూడా చాలా వరకు అందుబాటులో ఉన్నవి. ఎందుకంటే ఈ రెండు మనకు సుడిదోమను కంట్రోల్ చేస్తున్నాయి, అలాగే మనకు మొగ్గు పురుగును కంట్రోల్ చేస్తున్నాయి. కాబట్టి మనకు దీని కాంబినేషన్గా మనకు గెలీలియో సెన్సర్ కావచ్చు, నేటివ్ కావచ్చు, అమిస్టా టాప్ కావచ్చు, క్రిస్టల్ వాది అజట్రిక్స్ కావచ్చు, ఇలాంటి మనం పొటాషియం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు రిజల్ట్స్ అయితే ఈ పాంపడ తెగులు కావచ్చు, అగ్గి తెగులు కావచ్చు, అలాగే మెడవిరుపు తెగులు కూడా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ దీన్ని స్ప్రే చేయాలనుకుంటే మాత్రం ఈ మందులు కాంబినేషన్గా వాడండి, బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుందన్నమాట. మా ఫీల్డ్ అయితే నాటేసి ఎనభై రోజులు అయితే దాటిపోయింది. ప్రజెంట్ మనం అక్టోబర్ నెలలో ఉన్నాం. అక్టోబర్ పదిహేనుగా వస్తే మాత్రం మనకు దాదాపుగా మా ఫీల్డ్ నాటేసి దాదాపుగా తొంభై రోజులు అయితే దాటిపోతుంది అనమాట. కంకులు అయితే ఇప్పుడు అక్కడక్కడ బయటకు వస్తున్నాయి. మా ఫీల్డ్ ఏ విధంగా ఉందనేది కూడా నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఫ్రెండ్స్, ఇది deladaxin గురించి సమాచారం అయితే ఇదనమాట. ఏకకాలంలో ఇటు మనం సుడిదోమను నియంత్రణ చేయొచ్చు, అటు మొగి పురుగు నియంత్రణ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఒక ఎకరాకైతే టూ హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేయాలి. కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు వందల ఎంఎల్ పద్దెనిమిది వందల రూపాయలు ఉంటుంది. మనం రెండు వందల లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేయాలి. ముఖ్యంగా ఏంటంటే కాస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి మీ అవసరాన్ని మేరకు మాత్రమే ఈ మందుని అయితే స్ప్రే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే మరొక టాపిక్ తోటి మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఫ్రెండ్స్, మా వరి నాటు వేసి దాదాపుగా అంటే తొంభై రోజులు అయితే కావస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడే మనకైతే అక్కడక్కడ కంకులు అయితే బయటకు వస్తున్నాయి. మనకు అంటే మనకు సన్నరకం కాబట్టి దాదాపుగా ఈ సంవత్సరం అయితే వర్షాలు పడినాయి మనకు. అందులో ఇంకా ముఖ్యంగా ఏంటంటే మనకు ప్రతికూల వాతావరణం ఉండడం వల్ల కొద్దిగా పంట డ్యూరేషన్ అయితే పెరిగింది అయితే నేనైతే అనుకుంటున్నాను. లాస్ట్ ఈ సమయానికి మాకైతే దాదాపు కంకులు అయితే బయటకు వచ్చినాయి, ఇప్పుడు కూడా వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొద్దిగా లేట్ అయినా అయితే నాకైతే అనిపిస్తుంది అనమాట. ఇది మా ఫీల్డ్ ఫీల్డ్ అయితే బాగానే ఉంది. చూద్దాం మనకు ఎంత దిగుబడి వస్తుంది అనే దాని గురించి కూడా మనం అయితే తెలుసుకునే ప్రయత్నం, కోత కోసిన తర్వాత తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట.